Current లేక ఆప సోపాలు ఆప సోపాలు పడుతున్నారమ్మా. ఏం పూరి ఆగమాగమవుతుర్రు? Current లేదు, ఒకటే చికా చికా వేసుకుంటున్నారు. బా ఏం రొప్పుతారు అసలు. అరే బయట కూర్చోరా అదనరా.
హలో అండి, నమస్తే, welcome back to my video. ఏంటో అస్సలు current అస్సలు లేదండి. అసలు పిల్లలు కింద మీద అయిపోయినారు, ఒక్కటే ముసదిస్తున్నారు. ఇక లాస్ట్కి బయటకు గుంజుకొచ్చినాం, సగం మంది అయితే వచ్చిర్రు. సో ఎట్లా సఫర్ అయింది అనేది వీడియోలో చూడండి.
అర్రే భలేగుంది నీ మంచం, నీకోసమేనా ఇది? Current లేదుగా.
ఏం ఊరికే పోతాను current.
బుల్లెట్
సెట్ కదా ఈ మంచం ఒకళ్ళకి.
మంచిగా ఇట్లా నాలుగైదు వేసినామంటే ఫుల్ అంటే ఇక current లేక ఆప సోపాలు ఆప సోపాలు పడుతున్నారమ్మా. బాబా ఏమైందిరా బిట్టు? బిట్టు ఏమైతుంది? పిచ్చిలేస్తుంది కదా. ట్రాక్టర్ ఊపు, బాగా గట్టి ఊపాలి ట్రాక్టర్. Current లేక చూడండి ఎట్లా రొప్పుతున్నాడో వీడు కూడా. He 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 వచ్చాడు సైకో. బా ఘోరంగా రొప్పుతున్నారు current లేక. ఏం పూరి ఆగమాగమవుతుర్రు? Current లేదా? ఫ్యాన్ లేదు, ఏం చేద్దాం మరి? ఏం చేద్దాం? జరసేపు ఆగు, వస్తుంది current. అయ్యో నమ్మకం లేదు వస్తుందని జస్ట్ చెప్తున్నా. పూరి ఎలా ఉంది నీకు? తగ్గిపోయిందా? అయ్యి నన్ను ఎందుకు రా కొరుకుతున్నావు? లక్కీగా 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 లక్కీగా. బా చూడండి ఎట్లా రొప్పుతున్నాడు, అస్సలు తట్టుకోలేకపోతున్నాడు. టాఫీ ఏమైంది? ఏ బిట్టు current లేదు, ఒకటే చికా చికా వేసుకుంటున్నారు. ఎప్పుడు ఇదే లొల్ల, ఇంకా వేరే టాపికే లేదు వీళ్ళు చూడు. అరే సైకో, ఇప్పుడే బయట ఉన్నావు కదరా, ఒక్క నిమిషంలో ఎందుకురా అంత పిచ్చి పిచ్చి లేపుతాను? పిచ్చి వెదవా. టాఫీ అయింది టాఫీ. హాయ్ జున్ను. జున్ను బా పొద్దున్న నుంచి లేవలే జున్ను, current పోయినాక లేచింది చూసినావా?
ఇప్పుడు టైం ఎంత అవుతుంది, సాయంత్రం ఐదు అవుతుంది.
మరి సాయంత్రం ఐదైంది
నైట్ దాకా
current. మరి సండే రోజు కూడా తీస్తే ఎవరేం చేస్తారు?
ప్రాణం అయితే అసలు పిచ్చిలేస్తుంది.
current లేక నువ్వే ఇట్లా అంటే మరి వీళ్ళ పిచ్చి చేయడం కరెక్టేగా?
మరేం చేస్తాం? కూర్చో నాన్న, current లేదు.
జున్ను అగో నీ ప్రాణం ఎట్లనో అవుతుందంటే అది నీ దగ్గరకు వచ్చింది.
కూర్చో
ఏందో
కూర్చో కూర్చో నాన్న, చోటేడమ్మ పాపం.
జున్నమ్మా ఇక్కడ బా ఏం రొప్పుతారు అసలు. అరే బయట కూర్చోరా అదనరా బిట్టు.
ఇదొకటే
వామ్మో ఎంతగానో రొప్పుతాను
ఏ ఏం చేస్తానో కూర్చో, ఊకే లొల్లి చేయకు.
జున్ను.
అటు అక్క పిలుస్తాను. ఏ లక్కీ
వామ్మా ఎవరిని బెదిరిస్తాను లక్కీ? నిక్కీనా? బాబా బాబా వస్తా నాకు బుల్లెట్. వీడు చూడు ఎంత ఘోరంగా రొప్పుతాండో, ఏదో అయిపోయినట్టే. చుక్కు బయటికి రా రాదు, గాలి లేదు. కూసో కూసో చీట కూసో. కింద ఆగనే ఆగరు, పైన కూసోవాలి అందరూ.
పోనానా పోందప్ప.
చూసినా వీడు ఇక్కడ కరుస్తాను. Hello excuse me, hello hello, నడవాలే నడవాలే.
వీటి బిట్టుగాడు ఒక్కరు ఉడుకుతాను.
అసలు ఘోరం. అరే బయట కూర్చో రాదురా అమ్మ, నువ్వు బయట కూర్చో, నీతో పాటు కూర్చుంటే.
ఎంత చికాకు చేస్తాను మొత్తం
ఎందుకంటే అసలు ఘోరంగా రొప్పుతున్నాడు వాడు, మళ్ళీ ఏమన్నా అవుతుంది. వీడు నన్ను పీక్తుండు చూడు.
చింపుతాడు నైట్.
ఎందుకురా పా బయటికి పోదాం అంటాడు. ఏ బాండి దా బయటికి రాను, దా జున్నురా వచ్చేసే బయటికి, గాలి లేదు రండి దా, కమాన్ కమాన్
పోండి చిన్న పో పా పోదాం పో నడు.
బా పచ్ చౌకీదా.
ఇలా గోసంతా మా బిట్టుగాడి మీదనే ఉన్నదండి. అసలు ఫుల్ సఫర్ అయిండు. ఇక టాఫీకి బాగాలేదు కాబట్టి పాపం వాడు పడుకొని ఉన్నాడు. సో ఇక్కడ చాలామందిని గుంజుకొచ్చాం కానీ ఇంకొంతమంది రాట్లా, ఇంకా అలాగే మేము పడుంటామని ఉన్నారు. గ్రూప్ ఫోటో లాగా అయిపోయిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. చాలామంది అడుగుతారు అందరిని ఒక దగ్గర పెట్టి ఫోటో తీయండి తీయండి అని. అసలు అది అయ్యే పని కాదు. సో మనోళ్ళు పేరుకే కుక్కలు కానీ పెద్ద కోతులు కదా. కానీ ఇప్పుడు మాత్రం కొంచెం హ్యాపీగా అనిపించింది. వచ్చిన ఒక పది ఇరవై మంది అయినా సరే అందరు కూర్చొని ఉన్నారు. నేను ఫోటోలు టపా టపా కొట్టాను, చాలా హ్యాపీగా అనిపించింది. ఓకే అండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందు ఉంటాను. టిల్ then supporters subscribe చేసుకోండి. Thank you for watching.